ఇట్లా పల్లీలు తింటున్నాం అన్నట్టు ఇట్లా నిజంగా రాజు ఇది ఇంతే ఇక స్వీటీ
అదే
ఆ,
ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావా పల్లీలు తిన్నావా ఎన్ని తింటావు
ఏం చేస్తలే తిన్నా బాగానే తిన్నా.
బాగానే అంటే ఇట్లా చూపి ఇట్లా చేతితో ఇట్లా చూపి ఇట్లా ఇన్నే ఇన్నే ఎన్ని
ఆ, తిన్ని
అమ్మా అన్నే చూద్దాం నీ కడుపు ఎంత ఉంది అంత ఉందా అంత లేదు కదా పట్టినే
పట్టినాయి
చెల్లెలు ఏమో చేస్తుంది క్యూటీ
బ్యూటీ బకెట్లో నీళ్ళు నింపుతుంది
జూమ్ చేద్దామా జూమ్ రాదేమో ఇది సెల్ఫీకి జూమ్ వచ్చేటట్లేదు
అంటే జూమ్ రాదు
ఉమ్. క్యూటీ ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు నువ్వు క్యూటీ ఇక్కడ చూడు ఇక్కడ చూడు ఏం చేస్తున్నావు ఆ?
అయ్యో ఆ, అక్కడ తాత
ఇగో ఇప్పుడు చూడు ఇప్పుడు చూడు ఏం చేస్తున్నావు నీళ్ళలో
తాత అక్కడ అక్కడ
తాత పోయినాయి పోయినాయి ఇట్లా వస్తుంది మళ్ళీ.
ఆడుకుంటున్నావా ఉమ్? ఇది ఉంది కదా ఇది వత్తాలే వీడియోస్ వత్తాలి ఇది.
అక్కడ నాడు నీళ్ళు ఏం చేస్తుంది కదా?